చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ న్యూస్ 24.
న్యూస్ 24 ఛానల్ తెలంగాణ రాష్ట్రంలో 2013లో ఈ యొక్క తెలంగాణకు గుండెకాయ అయినటువంటి, తెలంగాణ కొంగు బంగారమైనటువంటి సింగరేణి పారిశ్రామిక ప్రాంతం నుంచి వెళ్ళి మొదలైనటువంటి ఏకైక యూట్యూబ్ న్యూస్ ఛానల్ న్యూస్ 24. ఈ ప్రాంతంలో అనేక విలువలకు కట్టుబడి ఉండి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలను, తెలంగాణ ప్రాంతంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ప్రభుత్వానికి చేరవేసి ప్రజలకు అండదండగా ఉండి ఈ యొక్క ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండి అనేక మన్ననలు పొందుతూ గత 11 సంవత్సరాలుగా దిగ్విజయంగా దశాబ్ది కాలం ముగించుకొని ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి అందరు మన్ననలు పొందుతున్నటువంటి న్యూస్ 24 యాజమాన్యాన్ని హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, రాబోయేటువంటి కాలంలో ఇంకా ఇంకా వ్యూవర్స్ ఇప్పటికీ 8 లక్షలున్నా ఇంకా ఇంకా దీని యొక్క ఆదరణ పెరగాలని మనస్ఫూర్తిగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు, పేదలకు, అనేక బడుగు బలహీన వర్గాల ప్రజల ఆకాంక్ష కోసం నిలబడి తప్పకుండా వారికి అండదండగా ఈ యొక్క ప్రభుత్వానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు కనువిప్పు కదిలేటువంటి విధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేసేటువంటి దిశగా న్యూస్ 24 ఛానల్ నడుస్తుందని ఆకాంక్షిస్తూ యాజమాన్యానికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
అందరికీ హాయ్ అండి, నేను మీ వెంకీ మంకీ. మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మొట్టమొదటిసారిగా యూట్యూబ్ అంటే తెలియని కాలంలోనే న్యూస్ 24 అని ఒక అద్భుతమైన న్యూస్ ఛానల్ని స్థాపించి ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొచ్చి అండ్ ప్రజల్లో ఉన్నటువంటి సమస్యల్ని వారికి కావాల్సినటువంటి అవసరాల్ని నేతల దగ్గరికి తీసుకెళ్ళి అండ్ వాళ్ళకి కావాల్సింది ప్రతిదీ కూడాను సమకూర్చి అండ్ ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చినటువంటి న్యూస్ 24 ఛానల్ 12 సంవత్సరాలు పూర్తి చేసుకొని 13వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్నటువంటి సందర్భంలో వారికి ఇవే నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఛానల్ ఇంకా ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించి ఇంకా గొప్ప స్థానంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మన న్యూస్ 24 ఛానల్ని మీరందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసి మీరు కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much and congratulations News 24 channel. Thank you. Me వెంకీ మంకీ.
న్యూస్ 24 యూట్యూబ్ ఛానల్ నాకు తెలిసినంత వరకు మొదటిసారిగా యూట్యూబ్ ఛానల్గా మన అందరి దృష్టిని ఆకర్షించింది. 12 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇప్పుడు 13వ సంవత్సరంలో ఎంటర్ అవుతున్న సందర్భంగా న్యూస్ 24 న్యూస్ ఛానల్కు నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. వచ్చే రోజుల్లో ఇంకా ఎక్కువగా ప్రజల దగ్గరికి వాస్తవాలను తీసుకుపోయే ప్రయత్నం లోపల ఈ న్యూస్ ఛానల్ పనిచేస్తుందని ఆశిస్తాను. ఎందుకంటే మనకు స్వాతంత్రం రాకముందు నుండి కూడా పేపర్స్ది, ఛానల్స్ది చాలా పెద్ద రోల్ ఉండేది. అప్పుడు న్యూస్ ఛానల్స్ లేవు. ఇప్పుడు ఇంకా న్యూస్ ఛానల్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత చాలా దగ్గరగా ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది, ఎవరు ఎట్లా మాట్లాడుతున్నారు, ఎవరు ఎట్లా తప్పిదాలు చేస్తున్నారు అనేది ప్రతి విషయం ప్రజల చెంతకు చేరుతున్నది. దాంతో తప్పులు చేసేవాళ్ళు జాగ్రత్త పడడమే కానీ, ఎక్కడైనా తప్పు జరుగుతుందంటే అధికారులకు తెలవడం కానీ, ప్రభుత్వానికి తెలవడం కానీ, దాన్ని సరిదిద్దుకునే అవకాశాలు కూడా దొరుకుతాయి. అదేవిధంగా చేయడానికి భయపడతారు కూడా. అందుకని న్యూస్ ఛానల్స్ రోల్ ఎప్పటికైనా అట్లాగే ఉండాలి. ప్రజలకు వాస్తవాలను తెలిపే పరిస్థితి కలిగి ఉండాలి. లేనప్పుడు ఆ న్యూస్ ఛానల్ చనిపోయినట్టే, it's dead. So ఎప్పుడైనా న్యూస్ ఛానల్ లైవ్గా ఉండాలి కానీ డెడ్గా ఉండదు. అది వార్తాపత్రిక కానివ్వండి, న్యూస్ ఛానలే కానివ్వండి, it should have a courage to write right things. రాయలేనప్పుడు ఆ న్యూస్ ఛానల్ ఎందుక అని ప్రజలకు అనుమానం వస్తుంది. అందుకని వచ్చే రోజుల్లో ఇంకా న్యూస్ 24 యూట్యూబ్ ఛానల్ ఇంకా బాగా పనిచేయాలని కోరుకుంటూ ప్రజలకు దగ్గరగా, ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. నమస్కారం.
హలో, అందరికీ నమస్కారం. ఈరోజు న్యూస్ 24 అనే ఛానల్ 12వ సంవత్సరం ముగించుకొని 13వ సంవత్సరానికి ఎంటర్ అవుతుంది. సో న్యూస్ ఛానల్ వాళ్ళకి నా తరఫు నుంచి కంగ్రాచ్యులేషన్స్. అలాగే ఇంకా మంచిగా సక్సెస్ఫుల్ అవ్వాలని, మరి ఇంకో 50 ఏళ్ళు ఇలాగే సక్సెస్ఫుల్ అయ్యి బాగా అభివృద్ధి పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish you all the success. Thank you very much.
నిజాల్ని నిర్భయంగా సమాజానికి చూపెడుతూ ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా పనిచేస్తూ ఇక్కడ జరుగుతున్నటువంటి రామగుండం నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నో అంశాలని తెరపైకి తీసుకొస్తూ 12 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని 13వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి న్యూస్ 24 ఛానల్కి హృదయపూర్వకంగా మేము శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ ప్రాంతంలోనే మొట్టమొదట యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించి మరి దిగ్విజయంగా 12 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం అనేది చాలా శుభపరిణామంగా భావిస్తూ, ఇదే రకంగా నిజాలన్నింటినీ బయటికి తీసుకొస్తూ సమాజంలో ఇంకా మరింత గుర్తింపుని న్యూస్ 24 ఛానల్ పొందాలని, ప్రజల మనసుని దోచుకోవాలని ఈ సందర్భంగా మరొక మారు భావిస్తూ, మరొకసారి న్యూస్ 24 ఛానల్కి సంబంధించిన టీం అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాము.
ప్రజల పక్షాన పనిచేస్తున్న న్యూస్ 24 ఛానల్ పుష్కర కాలం పూర్తయిన సందర్భంగా ఆ సంస్థ నిర్వాహకులకు, విలేకరులకు అభినందనలు. ఈ 12 ఏళ్లుగా పెద్దపల్లి జిల్లాలోని అన్ని ప్రాంతాల వార్తలని, సమగ్ర సమాచారాన్ని ప్రజలకు సకాలంలో చేరవేస్తూ ప్రజల మన్ననలు పొందడం అభినందనీయం. ఈ ఛానల్ ద్వారా అనేక విస్తృతంగా సామాజిక కార్యక్రమాలు కూడా చేపట్టడం అభినందనీయం. ఇదే ఒరవడిని కొనసాగిస్తూ నిర్భయంగా, నిష్పక్షపాతంగా వార్తల్ని అందించడం ద్వారా ప్రజల మనసుల్లో చిరస్థానం నిలవాలని ఆకాంక్షిస్తున్నాను.
న్యూస్ 24 అనే ఛానల్ పుష్కర కాలం కంప్లీట్ చేసుకొని 13వ సంవత్సరానికి అడుగు పెట్టుకున్నందుకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారం. నేను మీ పెంట రాజేష్ని. ఈరోజు న్యూస్ 24 ఛానల్ ఒక పుష్కర కాలాన్ని పూర్తి చేసుకొని 12 సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకొని ఈరోజు 13వ సంవత్సరంలో అడుగిడుతున్న సందర్భంగా న్యూస్ 24 ఛానల్కి ఈ ఛానల్ నిర్వాహకుడు తమ్ముడు బైరం సత్తికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఆ రోజు గత 12 సంవత్సరాల క్రితమే ఒక ప్రత్యేకంగా ఒక ఛానల్ను పెట్టి ఆ టైంలో ఒక్క ఛానల్ కూడా లేని సందర్భంలో ఈ ప్రాంతంలో జరిగే అనేక సమస్యల మీద తనదైన శైలిలో మరి న్యూస్ 24 ప్రజా సమస్యల మీద దృష్టి సారించడం, అనేక సమస్యల్ని మరి ఈరోజు పరిష్కరించే దిశగా ఛానల్ పనిచేసింది. అదేవిధంగా అనేక అక్రమాలను కూడా మరి వెలికి తీసి మరి న్యూస్ 24 ఛానల్ ఈరోజు విజయవంతంగా 8-9 లక్షల సబ్స్క్రిప్షన్ తోటి మరి ముందుకు పోతున్న సందర్భంలో ఈ యొక్క ఛానల్కి తమ్ముడు విలువలతో కూడిన విలేకరిగా ఈ యొక్క ఛానల్ని ఉన్నతమైన విలువలతోటి ముందుకు తీసుకుపోతున్న న్యూస్ 24 ఛానల్ని ఆదరించాలని, మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని, ముఖ్యంగా బైరం సత్తికి మద్దతు చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, congrats Satti, congrats న్యూస్ 24 ఛానల్.